Hey guys, this is Priya and Priyanka. So ఈ వీడియో అయితే నా ఎంగేజ్మెంట్ ఇన్విటేషన్ కార్డ్ అండ్ అలానే మా వీడియో షూట్ అనమాట. ఫోటోషూట్ అయిపోయిన తర్వాత వీడియో షూట్ చేసుకున్నాము. సో ఫోటోషూట్ ఇండోర్ చేసాము, బట్ వీడియో షూట్ మేము అవుట్డోర్ చేసుకుందామని చెప్పి ప్లాన్ చేసాం. సో మా ఎంగేజ్మెంట్ కార్డ్స్ అయితే మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పెట్ అంటే పంపించాం అనమాట. అండ్ అలానే కొంచెం అంటే మా మమ్మీ డాడీ, మా బాబాయ్ పిన్ని వాళ్ళు ఎవరు వెళ్ళి కార్డ్స్ ఇవ్వగలరు అనుకున్న వాళ్ళకి అందరికీ కార్డ్స్ ఇచ్చాము. మాకు దగ్గరగా ఉన్న వాళ్ళందరికీ మేము నార్మల్గా చెప్పేసాం అనమాట. మా ఫ్రెండ్స్కి అయితే ఆబ్వియస్లీ ఫస్ట్ నుంచే తెలుసు. సో గోకాడాస్ ఇన్విటేషన్ అనమాట, మా ఇంటి పేరు గోకాడ కాబట్టి. అండ్ ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అంతా మేము చేసుకున్నాం కాబట్టి మొత్తం అంతా మేము మా సైడ్ నుంచి పెట్టుకున్నాము. అంటే మా సైడ్ ఇన్వైట్ చేస్తే మా సైడ్ నుంచి కదా పెడతారు. చాలామంది అడిగారు తేజ ఫ్యామిలీ ఎందుకు రాలేదు, తేజ వాళ్ళ మిగతా వాళ్ళు ఎవరు ఎందుకు రాలేదని చెప్పి వచ్చారు. సో ఈ ముందు ఈవెంట్స్లో అయితే ఎవరు రాలేదు, మేము చేసుకున్నాము. మా ఫ్యామిలీ కూడా అందులో ఇన్వాల్వ్మెంట్ లేదు, మా ఇంటి నుంచి అవుతుంది కాబట్టి మా మేము ఎక్కువ కనిపించాము. అండ్ ఎంగేజ్మెంట్ రోజు మీకు తెలుస్తుంది తేజ ఫ్యామిలీ నుంచి అసలు ఎవరు వచ్చారు ఏంటనేది. సో ముందుగా మీరేమీ చెప్పకండి, ఫస్ట్ వీడియోస్ చూడండి, దాని తర్వాత మాట్లాడండి. అండ్ అలానే గోల్డ్ షాపింగ్లో కూడా మీ మమ్మీ ఎందుకు అలా డల్గా ఉన్నారు, ఎందుకు ఇలా చేశారు అన్నారు కదా. సో యాక్చువల్లీ ఏంటంటే నా ఎంగేజ్మెంట్ అనేది మేము సడన్ సడన్ పెట్టాము. సో మా పేరెంట్స్ కూడా కొంచెం ప్రెషర్ అనేది ఉంటుంది. సో దానివల్ల కొంచెం హ్యాపీ ఉన్నారు, కొంచెం డల్ కూడా ఉన్నారు. సో మీకు నా ఎంగేజ్మెంట్ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది అసలు what happen అని చెప్పేసి. సో ఇక్కడైతే నేను వీడియో షూట్ అని చెప్పి మేకప్ చేయించుకుంటున్నాను. సో నా మేకప్ అయితే మాన్సా మేక్ ఓవర్ అయితే చేశారనమాట. చాలా చాలా సింపుల్ అండ్ క్యూట్గా ఎలిగెంట్గా పెట్ మేకప్ అయితే చేశారు. అండ్ ఫస్ట్ నేను ఎక్కడ చేయించు అంటే షూట్ ఎక్కడ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, మేము బీచ్లో ఎక్కడో అనుకున్నాం అన్నట్టు ప్లాన్. సో దానికి నాకు వైట్ కలర్ డ్రెస్ మీద మ్యాచ్ అయినట్టు నాకు మేకప్ కావాలన్నా.
बाद में लिपस्टिक बदलेगी?
क्यों, अच्छा नहीं है?
इसमें अच्छा है, ब्लैक कलर में शायद अच्छा है।
కొంచెం డార్క్ చేసుకుంటే పైన లైట్ అంటే వేరే డ్రెస్ ఇప్పుడు.
हम्म, అదే.
ఐ షాడో మాత్రం అదే ఉంది. అన్నిటికీ మ్యాచ్ అయ్యేలా. అదే అదే. अच्छा है ना, चल जाता है।
ఓకే. రుకో రుకో, రీల్ भी.
దారిలో కూడా ఇలాగ అయింది.
తన్నేస్తా టైర్ తన్నేస్తా.
ఇదేదో ఊడిపోయింది కాదు, ఇదేంటి ఆగిపోయింది కాదు, క్లచ్ పోయింది.
క్లచ్ వైర్, క్లచ్ వైర్ పోయింది.
ఎందుకు పోయింది ప్రియా?
నువ్వు ఆగమండవు వల్ల.
ఎలా చెప్పు ఇప్పుడు ప్రియా. లైక్ ఎందుకు అలా ఉన్నావు? డల్గా ఉన్నావా, కోపంగా ఉన్నావా, చిరాగ్గా ఉన్నావా?
అన్నీ అందులో ఎక్కువ కోపం నాకు తేజ మీద. అసలు ఎందుకు వెళ్ళిపోయాడు అంత సడన్ గా పిచ్చోడ్లాగా?
నువ్వేదో
అడగండి, ఏం కాదు, వచ్చేస్తారు.
మేకప్ అవుతుందండి వాళ్ళు.
ఏడకి నిజంగా వేసేస్తున్నాడు కోపం చేసి ఇప్పుడు కోపంలోని.
गुस्सा आ रहा ना, पटक पटक के मारने का मन कर रहा।
నువ్వేదో చేస్తాన్నావు కదరా, దీనికి ఏంటి సెట్టింగ్?
నార్మల్
ఏదో చేద్దాం అనుకున్నాడు, యాక్చువల్లీ టూల్ కిట్ లేక మిస్ అయిపోయి ఇంకా ఆగిపోయాడు మాట.
అదే
లేదంటే ఈడే మెకానిక్ అయిపోయి ఇప్పుడు మినీ మెకానికా?
స్టెప్
ఏ అది బీచేనా
కాదు.
కాదు.
మరి?
కొండే.
కానీ వీడియో షూట్కి వెళ్ళినప్పుడు మాకు అన్ని ప్రాబ్లమ్సే. ఫస్ట్ మొత్తం వర్షం ఆగలేదు. ఏ రోజు వీడియో షూట్ పెట్టుకున్నాం, engagement two days three days before మేము ఒకటి వీడియో షూట్ అయితే పెట్టుకున్నాం అనమాట. అది క్యాన్సిల్ అయిపోయింది, మాకు అస్సలు అవ్వలేదు. యాడే బీచ్లో అయితే షూట్ చేద్దామని అనుకున్నాము. సో అది మాకు వర్కౌట్ అవ్వలేదు. అండ్ అలానే దానిలో ఏమేమయ్యాయంటే మార్నింగ్ వర్షం పడింది, తర్వాత నా మేకప్ కూడా కొంచెం టైం పట్టింది. అండ్ అలానే ఇంకోటి మేము మళ్ళీ వెళ్తున్నప్పుడు కూడా వర్షం, యాక్చువల్ నా మేకప్ అనేది నేను వర్షంలో తడకూడదు, బట్ అది కూడా మాకు ప్రాబ్లం అయ్యింది. అండ్ లాస్ట్లోకి వస్తున్నప్పుడు ఎరడ్ బీచ్ కొండ ఎక్కుతున్నప్పుడేమో తేజ బైక్ది సంథింగ్ క్లచ్ వైర్ ఏదో తెగిపోయింది అనమాట. మళ్ళీ మాకు దానికి టైం వేస్ట్ అయింది. యాక్చువల్లీ సన్లైట్ లేదు, సో సన్లైట్ ఉంటే వీడియో అనేది బాగా వస్తుంది. సో అది మాకు ఒక నెగిటివ్ అయ్యింది. సర్లే అని చెప్పి ఏం పర్లేదు అయినా సరే షూట్ చేద్దాము, ఒక పాజిటివ్ హోప్తో ఉన్నాము, బాగా అవుతుందేమో అని చెప్పేసి సో పైకి వెళ్ళిపోయాము. అండ్ తేజ అక్కడ ఆ క్లచ్ వైర్ అంతా చేయించుకుని వచ్చేసరికి మాకు ఒక వన్ అవర్ అలా ఈజీగా పట్టేసింది. సో మేము స్టార్ట్ అయింది ఒక త్రీ ఓ క్లాక్ అనుకోండి, సో మాకు వన్ అవర్ అక్కడ వేస్ట్ అయిపోయింది. సో దాని తర్వాత పోన్లే అని చెప్పి పైకి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తుంటే వర్షం వల్ల కెమెరా పాడైపోయిందంట. సో అది కూడా మాకు స్పాయిల్ మా డే అంతా. అంటే యాక్చువల్ ఎంగేజ్మెంట్కి ఎక్కువ డే లేదు, అండ్ అందులో కూడా మాది రోజంతా ఫుల్ డే మా డే అంతా స్పాయిల్ అయిపోయింది అనమాట. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే నేను అనుకున్నట్టు ఆ వీడియో షూట్ అవ్వలేదు, నా డే కూడా వేస్ట్ అయిపోయింది. అండ్ మాకు కూడా ఇన్కంప్లీట్ వర్క్స్ ఉంటాయి కదా, సో అవి కూడా జరగలేదని చెప్పి నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. జస్ట్ ఏడవడం ఒకటే తక్కువ ఉండేది, కంట్లో అయితే నాకు నీళ్ళు తిరిగేస్తున్నాయి, ఎక్కడ ఏంటబ్బా పోయింది ఈరోజు అంతా వేస్ట్ అయిపోయిందని.
నువ్వు ఫ్రీగా వదిలిరా వాడి.
ఆ ఫ్రీగా వదిలితే ఇంకేం.
నిన్ను ఆగదు.
సూపర్ లాక్కుని పెట్టుకుంటారు ఎలాగా?
చూసావా?
ఓకే ఎంత యా ఇప్పుడు బాగానే ఉంది ఎంత పట్టుకుంటే.
సో ఇలా
ఇలాగైతే మన ఫేస్ కూడా కనిపిస్తుంది.
అది కనపడుతుంది.
నాది నాది ఎవరిది?
వాడేమంటాడు?
అయిపోయింది పవన్ ఇంకా రాలేదంట అందుకని.
సో ఇంకా నాకు అప్పుడు తెలిసిపోయింది షూట్ అవ్వట్లేదు, కెమెరా పనిచేయట్లేదు అని చెప్పేసి. అండ్ ఇంకా మళ్ళీ మేము నెక్స్ట్ టూ డేస్ తర్వాత మళ్ళీ షూట్ ప్లాన్ చేసాము. తను అన్నాడు నెక్స్ట్ టూ డేస్ తర్వాత మళ్ళీ నాకు అవైలబుల్ ఉంటుంది, because ఇది మొత్తం వెడ్డింగ్ సీజన్ కాబట్టి అసలు మాకు షూట్స్ అనేవి కంఫర్ట్గా అవ్వలేదు. సో చాలా ఇష్యూస్ కూడా అయ్యాయి మాకు చాలా. నాకైతే నాకు మొత్తం మూడు స్పాయిల్ అయిపోద్ది అనుకుంది జరగకపోతే మాత్రం. సో ఇక్కడ మళ్ళీ మేము వేరే అతనితో మాట్లాడాము. ఇతను చాలా బాగా తీశారు వీడియోస్ అయితే, నాకు చాలా బాగా వచ్చాయి. కానీ బట్ వీడియో మాకు ఇచ్చేసరికి ఒకటి ఇన్సిడెంట్ జరిగింది. సో దానివల్ల మాకు వీడియో చేతికి రాలేదు. బట్ మేము వీడియో షూట్కి అయితే మాత్రం చాలా కష్టపడ్డాము. ఫస్ట్ కష్టపడ్డాము, దాని తర్వాత కూడా మేము కష్టపడ్డాము. కానీ మాకు అసలు మొత్తం టూ డేస్ టోటల్గా రెండు రోజులు కూడా మాది వేస్ట్ అయిపోయింది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఎంత ఇది కావాలి నేను ఎక్స్పెక్ట్ చేశానో ఇక్కడ అంతే నాకు స్పాయిల్ అయింది డే అంతా కూడాని. అండ్ అలానే ఇది మాకు ఎంగేజ్మెంట్ ఉంది అనగా టూ డేస్ బిఫోర్ అనుకుంటా, టూ కూడా కాదు అంటే one day before, one two days before అంతే. సో ఎక్కువ టైం లేదు మా దగ్గర. అండ్ సడన్ సడన్గా అన్నీ పెట్టాం కాబట్టి మాకు అన్నీ అరేంజ్ చేసుకొని అంటే ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది అండ్ ఇబ్బంది కూడా పట్టింది అనమాట. కొన్ని సెట్ అవుతాయి, కొన్ని సెట్ అవ్వట్లేదు, కొన్ని ఇలా అవుతున్నాయి అలా అవ్వ అవ్వట్లేదు. అండ్ మాకు ఫుడ్ క్యాటరింగ్ కూడా చాలా ప్రాబ్లం అయ్యింది. ఎందుకంటే మా యాక్చువల్లీ ముహూర్తం ఈ మంత్ అంటే ఆగస్ట్ మంత్లో ట్వంటీ అయితే లాస్ట్ డే అనమాట. సో దానివల్ల మాకు అది కూడా కొంచెం ఇబ్బంది అయితే అయ్యింది.
సో ఇప్పుడు ఫుడ్ తినడానికి వెళ్ళాము. అమ్మ మార్నింగ్ నుంచి మేము ఫుడ్ తినలేదన్నమాట. సో దానివల్ల ఫుల్ ఆకలేసింది. అండ్ పాప మా తమ్ముడు వాళ్ళు అయితే పాప వాళ్ళు బోర్ చాలా బోర్ అయిపోయారు. అండ్ షూట్ కూడా హాఫ్ వరకు మాకు కంప్లీట్ అయింది. సో లాస్ట్ టైం మేము వేరే పర్సన్తో షూట్కి వెళ్ళాము. సో అది అవ్వలేదు అనమాట.
ఏ వెనక్కి
అందుకే ఇప్పుడు ఇంకొక పర్సన్ తేజ మాట్లాడారు. సో అప్పుడు దానికి వెళ్ళాం. నాకు నాకు తెలియదు నా వాయిస్ వినిపిస్తుందో లేదో. సో ఇంకా ఇంకో హాఫ్ ఉంది. ఇప్పుడు మా ఇంటి దగ్గర కాబట్టి మా ఇంటికి వెళ్ళి నేను మళ్ళీ చేంజ్ చేసుకొని ఈరోజు ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ కల్లా షూట్ అనేది కంప్లీట్ అయిపోతుంది.
ఎచ్చుడు. ఇంకా అక్కడికి వెళ్ళాక వ్యాపారం స్టార్ట్ చేశాడు రైడా. అల్లది నాది ఇది నీదని.
సో ఇదైతే మేము వైజాగ్ లోకల్ ప్లేసెస్లో పెట్టుకున్నాము. నాకు ఇలా కావాలి అని నేను ఎక్స్ అనుకున్నా, సో అలా పెట్టుకున్నాము. అండ్ ఇదైతే కైలాసగిరి పైన పెట్టాం. బట్ కైలాసగిరిలో అసలు అనిపించదు, ఎందుకంటే అసలు I mean Kailasagiri అనిపిస్తుంది. మేము కైలాసగిరి లొకేషన్స్ వచ్చేలా కాకుండా కొంచెం డిఫరెంట్ లొకేషన్స్లో ట్రై చేద్దామని చెప్పి ఇలా తీసుకున్నాం అనమాట. అండ్ షూట్ అయితే ఇక్కడ సూపర్గా వచ్చింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లైట్ తగ్గిపోయింది కదా ఎలా వస్తుందా అని నేను అనుకున్నా, బట్ చాలా బాగా వచ్చింది. కానీ ఇక్కడ నేను యాక్చువల్లీ పెద్ద హీల్స్ వేసుకున్నా. తేజకి నాకు హైట్ కొంచెం డిఫరెన్స్ ఉంది కదా, సో హై హీల్స్ వేసుకుంటే బాగా వస్తానని చెప్పి హై హీల్స్ వేసుకున్నా ఫస్ట్, కానీ అక్కడ పడిపోబోదును, చాలా రిస్కీ అనమాట. తేజ ఏమటి సైడ్కి వెళ్ళి నేను కూర్చోను, నాకు హైట్స్ అంటే భయం అని చెప్పాడు. తేజకి హైట్స్ అంటే భయమే, నాకు హైట్స్ అంటే భయమే. సో యాక్చువల్లీ అయినా పోనీ తేజ నువ్వు భయపడుతున్నావు కదా, అటు సైడ్ నేను వెళ్ళి కూర్చుంటే ఇటువైపు నువ్వు కూర్చో అంటే ఫోటోగ్రాఫర్ అతను అన్నారు లేదు లేదు అలా బాగోదు, అతనే అటు వెళ్ళి కూర్చోవాలి, మీరే ఇటు సైడ్ కూర్చోండి అని చెప్పారు. సో నేను అన్నాను తేజకి నువ్వేం భయపడక, నేను పట్టుకుంటున్నాను కదా, నేను నిన్ను పడేయను అని చెప్పి అంటున్నా.
అన్న ఎలా ఊపుతూ ఉండాలా?
ఏం చేయాలి? హృదయం ఎక్కడున్నది అది. ఇంకా కళ్ళు మూసుకొని పెట్టి చెత్తలేదు ఏం లేదు అనుకోకు. ఇంకా
సరిగ్గా ఉండు, పడిపోలేదు. నేను పట్టుకుంటా అన్నాను కదా, ఇక్కడ నీకు కంగారు ఏంటి?
అది ధైర్యం ఇచ్చి పట్టుకో.
ఉన్నానా?
వా అలా వాయిస్ కూడా వచ్చేది చూడండి అన్న ఇక్కడికి. ఒకళ్ళొకళ్ళు చూసుకోండి. ఆ నైస్ యా తనను చూస్తే తిరిగి ప్రియా. లీనో లీనో వా ఫెంటాస్టిక్. అలాగా సరదా సరదా గెల్లాల తోసినట్టుంది.
అదే కదా, ఒళ్ళంతా నీ మీద పెట్టుకో.
అన్నా ఆఫీసర్ అన్న అక్కడ ఇప్పుడు వీడియో.
ఇంకొక లాస్ట్ ఉందన్నమాట మాది షూట్, ఇంకా మొత్తం అయిపోయింది.
యా అన్ని కూడా అయితే చాలా బాగా తీస్తుంది వీడియో వీడియోస్ మాత్రం చాలా బాగున్నాయి చాలా.
చాలా అంటే చాలా బాగా. సో ఫుల్ అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది మీరు వెయిట్ చేయాలి, వెయిట్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది. సో అది కూడా మేము సూన్గా పెడతాం, సౌండ్స్ వల్ల వినిపించుకోవచ్చు. అండ్ నేను ఎలా ఉన్నాడో కూడా కమెంట్స్లో చెప్పండి.
ఆహా సరే సర్లే సరే సర్లే.
ఏ తేజ, నువ్వు నువ్వు చాలా బాగున్నావు, ప్రిన్స్లా ఉన్నావు, ప్రిన్స్ బాగున్నావే.
సరే
నాకు ఇలానే
నువ్వే బాగున్నావు ఇంకానా.
ఓకే నాడు వెళ్ళిపోదాం.
ఇద్దరు నడుచుకుంటూ వచ్చేవారు, హ్యాండ్ పట్టుకో, ఇద్దరు పక్క పక్క నడుచుకుంటారు.
ఓకే
వస్తూ వస్తూ పంటలు రౌండ్ తిరుగుతూ సో మీరైతే తను చూస్తారు మొత్తం, తన మొత్తం ఫోకస్ తన మీదే. క్యాజువల్ నడుచుకుంటారు.
నీకు అర్థమైందా?
నాకు అర్థమైంది. అంటే నువ్వు మన ఇద్దరు కొంచెం గ్యాప్ ఉంటుంది, హ్యాండ్స్ క్యాచ్ చేయకుండా.
చూడు ఏ మూలిని బొమ్మరిల్లు మూలిని జనీలని చేయాలి.
అయిపోయిందా? అయిపోయింది. ఫైనల్లీ షూట్. మార్నింగ్ మేము ఎన్ని గంటలకు స్టార్ట్ అయ్యాం? Eight o'clock, eight thirty nine start అయ్యాం అనుకుంటా.
అవును, మీ అందరికన్నా తాతలు చాలా మంచి, చాలా రెస్పెక్ట్ ఇస్తారు.
నైన్ నుంచి టైం ఎంత? నైన్ టెన్ అయిందా? అంటే ఎన్ని అవర్స్ అయింది? ట్వెల్వ్ అవర్సా? అంటే కానీ బీచ్ లో షూట్
వీడికంటే అయితే ఈడే మంచివాడు. చాలా బాగుంది.
వీడియో వీడియో కోసం స్టేట్ ట్యూన్డ్.
చూడలేదు.
ఓకే.
నేను ఆ వీడియో కోసం వెయిట్ చేస్తున్నాను. రేపు ఈవినింగ్. హాయ్.
హాయ్.
అటో యార్.
అడో యార్.
సో ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను. ఇక్కడ ఆల్రెడీ చాలా జనాలు ఎక్కువ మంది ఉన్నారు, మళ్ళీ నన్నే చూస్తున్నారు. అయినా నా వాయిస్ కూడా వినిపించదు. అసలు ఆగలేదు ఒక నిమిషం కూడా.
అరే అది వదిలేండి ఎక్కడే.
ఎవరు?
తేజ ఎవరుగా ఉన్నాడు కదా.
బాయ్ చెప్తున్నారా?
అది చెప్పలే, చూస్తున్నా.
जाओ यार, आपके लिए वेट कर रहा है।
నై నై.
ఫోన్ మాట్లాడుతున్నాడా?
లేదు, అసలు ఫోన్ కూడా మాట్లాడట్లేదు. అదేంటి?
ఏంటి మొహం ఎందుకు కలగెట్టుకున్నావు?
ఫోన్ మాట్లాడు.
నీ ఫోన్లో వీడియోస్ ఉన్నాయి, వద్దులే వెళ్ళిపో.
నై నై.
బాయ్.
Bye bye.
చేయి చేయి కూడా పట్టుకోవా?
జస్ట్ ఇలా అన్నా తప్ప.
Bye bye. ఆగు.
మళ్ళీ ఫోనా? స్లోగా వెళ్ళి మరీ మరీ చెప్తున్నాను, ఓకేనా?
ఇది మారా ఓ మారా.
ఏం స్టార్ట్. బాయ్.
బాయ్ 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 రా, బాయ్ రా.
ముందు చూసుకో, స్లోగా వెళ్ళు.